Welcome to RRR news Telangana.
విద్యార్థులు చదువును భారంగా కాకుండా బాధ్యతగా భావించాలని, ఉన్నత స్థాయి వ్యక్తుల జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని సంకల్పంతో సాధన చేస్తే ఉన్నత శిఖరాలకు మార్గ సుగమమవుతుందని తెలంగాణ విశ్వవిద్యాలయం రసాయన శాస్త్ర విభాగాధిపతి ప్రొఫెసర్ డాక్టర్ జి బాలకిషన్ అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని సత్యశోధక్ పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులకు ఏర్పాటు చేసిన ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి తెలంగాణ విశ్వవిద్యాలయం రసాయన శాస్త్ర విభాగాధిపతి ప్రొఫెసర్ డాక్టర్ జి బాలకిషన్ ముఖ్య అతిథిగా మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర ప్రతినిధి K Salman, democratic teachers federation జిల్లా అధ్యక్షులు ఎం బాలయ్య గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ డాక్టర్ జి బాలకిషన్ మాట్లాడుతూ, పాఠశాల విద్య అనేది జీవితంలో అత్యంత కీలకమైనదని విషయం పరిజ్ఞానంతో కూడిన విద్యను పెంపొందించుకోవటంలో ప్రతి ఒక్కరూ ముందు ఉండాలని అన్నారు. దేశంలోనే ప్రసిద్ధి చెందిన వివిధ ఉన్నత విద్యా సంస్థలలో చదవటం లక్ష్యంగా పెట్టుకుని శ్రమిస్తే దేశం గర్వించే స్థాయికి చేరుకొని రాబోయే తరాలకు స్ఫూర్తిదాయకంగా ఉంటారన్నారు. విద్యార్థి దశ నుండియే శాస్త్రీయ దృక్పథాన్ని, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని, అది మన అంతరాలలో ఉన్న నిగూఢమైన వ్యక్తులను సమాజానికి పరిచయం చేస్తుందన్నారు. చదవటం అనేది భారంగా కాకుండా బాధ్యతగా భావించాలని, కష్టంగా కాకుండా ఇష్టంగా చదివితే మన చదువే మనకు సమాజంలో విలువను పెంచుతుందన్నారు. మన ఆశయాల సాధనకు ప్రత్యామ్నాయం లేదని, మనమే మన జీవితాలు నిర్మించుకోవాలన్నారు. గౌరవ అతిథి సల్మాన్ మాట్లాడుతూ, నైతిక విలువలు, ఉన్నత ప్రమాణాలు కలిగిన పౌరులుగా జీవితంలో మంచి స్థాయికి చేరుకొని చదువుకున్న చోటే ముఖ్య అతిథిగా వస్తే అది గెలుపు చిరునామా అన్నారు. డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు బాలయ్య మాట్లాడుతూ, సామాజిక మాధ్యమాలతో ఉక్కిరి బిక్కిరి కాకుండా తల్లిదండ్రులు మరియు గురువుల పట్ల వినయముగా ఉండి పాఠశాల స్థాయిలో నేర్చుకున్న అంశాలు వ్యక్తిగత జీవితంలోనికి అనువర్తనం చేసుకుని కష్టపడితే మంచి స్థాయిలో స్థిరపడి సమాజానికి తోడ్పాటునిచ్చే స్థాయిలో ఉంటారన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొనమైనది. RRR news ప్రతినిధి ఎం ప్రకాష్, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
DJ Prakash.
Praveen Vishnu.
చూపులతో గుచ్చి గుచ్చి చంప గుండెల్ని గుల్ల చేసి కళ్ళకు గజ్జలు కట్టిన దాన, కంటికి కాటుక పెట్టిన దాన, కళ్ళకు గజ్జలు కట్టిన దాన, కంటికి కాటుక పెట్టిన దాన, బొట్టు కింద బొట్టు పెట్టిన దాన, బొట్టు కింద సీర పెట్టిన దాన, బొట్టు కింద బొట్టు పెట్టిన దాన, బొట్టు కింద సీర పెట్టిన దాన. నీ బొట్టు చూస్తే, నీ బొట్టు చూస్తే, నీ బొట్టు చూస్తే భలే సుందరమే, గిరిగిర తిప్పుత బొంగరమే, తిరుగుతుంటే నాకు సంబురమే.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति देशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि किल्बिषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्गनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभरञ्जिनि कैटभभञ्जिनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि शतखण्डविखण्ड।
നാടിൻ നന്മകനെ പൊന്മകനെ മുത്തായവനെ, നിന്നും സൂര്യനും ചന്ദ്രനും നന്നായവനെ, കാലം കാത്ത് വച്ച രക്ഷകനെ സംഹാരകനെ, ഭയമേ മാറിപ്പോയി അണ്ണൻ വന്ന തുമ്പത്തുമില്ല, ഇരുട്ടിൽ സിദ്ധി വാഴും രാജാവുക്ക് എല്ലാവരും കാലം.
<laughs>
मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। मूछों को थोड़ा राउंड घुमा के, अन्ना के जैसा चश्मा लगा के, कोकोनट में लस्सी मिला के, आ जाओ सारे मूड बना के। All the Rajini fans, don't miss that chance. All the Rajini fans, don't miss that chance. Disco में जब ये गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, स्टेप करके दिखाना पड़ेगा। डिस्को में जब ये गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, स्टेप करके दिखाना पड़ेगा। All the Rajini fans, don't miss that chance. All the Rajini fans, don't miss that chance.
So what's your goal? So every student he asked, and one of the student, Rahul, got up and said that, so he want to become an entrepreneur. నేను ఒక మంచి సంస్థను స్థాపించాలని అనుకున్నాడంట. And also I want to start a software company and I want to earn lot of money. చాలా డబ్బులు సంపాదించాలి. I want to build a building in America to live in. అమెరికాలో ఒక మంచి భవనాన్ని నిర్మించుకోవాలి. And also I want to buy a Benz and Audi and what are the premier cars available, I want to buy them. So those are the goals for Rahul, and he said like that.
So అందరూ ఆ క్లాస్లో విన్న వాళ్ళంతా కూడా అది విన్న తర్వాత చాలా చప్పట్లు కొట్టారంట. Even professor also appreciated that Rahul, yes, so you can achieve those things అని ఆయన చాలా ఎంకరేజ్ చేశాడంట. సో నెక్స్ట్ పక్కనే ఒక అమ్మాయి ఉందంట, రీనా. సో రాహుల్ ఏమో తన యొక్క గోల్స్ని షేర్ చేసుకున్నాడు. రీనా లేచి ఏం చెప్పిందంటే సింపుల్గా, "Sir, I don't have those much of goals which Rahul has. Just I have a one goal in my life. So that is, I want to become Mrs. Rahul. That's my goal" అని చెప్పిందంట. సార్, నేను రాహుల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, అదే నా గోలు అని చెప్పిందట. ఎందుకోసం అంటే ఈమె కష్టపడాల్సిన అవసరం లేదు, రాహుల్ని పెళ్లి చేసుకుంటే రాహుల్కు ఉన్నవన్నీ కూడా ఈమెకి అయిపోతాయి. ఆ ఉద్దేశంతో అన్నట్టు అట్లా, జస్ట్ ఫర్ ఫన్. చాలామంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే కష్టపడ. So what's your goal? So every student he asked, and one of the student, Rahul, got up and said that, so he want to become an entrepreneur. నేను ఒక మంచి సంస్థను స్థాపించాలని అనుకున్నాడంట. And also I want to start a software company and I want to earn lot of money. చాలా డబ్బులు సంపాదించాలి. I want to build a building in America to live in. అమెరికాలో ఒక మంచి భవనాన్ని నిర్మించుకోవాలి. And also I want to buy a Benz and Audi and what are the premier cars available, I want to buy them. So those are the goals for Rahul, and he said like that. So అందరూ ఆ క్లాస్లో విన్న వాళ్ళంతా కూడా అది విన్న తర్వాత చాలా చప్పట్లు కొట్టారంట. Even professor also appreciated that Rahul, yes, so you can achieve those things అని ఆయన చాలా ఎంకరేజ్ చేశాడంట. సో నెక్స్ట్ పక్కనే ఒక అమ్మాయి ఉందంట, రీనా. సో రాహుల్ ఏమో తన యొక్క గోల్స్ని షేర్ చేసుకున్నాడు. రీనా లేచి ఏం చెప్పిందంటే సింపుల్గా, "Sir, I don't have those much of goals which Rahul has. Just I have a one goal in my life. So that is, I want to become Mrs. Rahul. That's my goal" అని చెప్పిందంట. సార్, నేను రాహుల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, అదే నా గోలు అని చెప్పిందట. ఎందుకోసం అంటే ఈమె కష్టపడాల్సిన అవసరం లేదు, రాహుల్ని పెళ్లి చేసుకుంటే రాహుల్కు ఉన్నవన్నీ కూడా ఈమెకి అయిపోతాయి. ఆ ఉద్దేశంతో అన్నట్టు అట్లా, జస్ట్ ఫర్ ఫన్. చాలా.